పద్మశ్రీ అవార్డును స్వీకరించి 31వ తారీఖున వరంగల్ జిల్లాకు మొట్టమొదటిగా విచ్చేస్తున్న పద్మశ్రీ మందకృష్ణ మాదిగకి పెద్ద ఎత్తున స్వాగతం తెలుపుట కొరకు మీడియా సమావేశం.
Welfare Society Bhupalpally chairperson Shrimati Dharavathi Shanti, Lakshmi Narasimharao ఈ సంస్థ డైరెక్టర్. 31/5/2025 Saturday మన వరంగల్ కాళోజీ కళాక్షేత్రంలో శాస్త్రీయ కూచిపూడి కళా ప్రదర్శనలు జరుగుతున్నాయి. ఈవెంట్ చేస్తాం మేము కాంపిటీషన్ని. దాని టైటిల్ కాకతీయ కళా మహోత్సవం అనే ఒక టైటిల్ పెట్టాం. దీంట్లో కాకతీయ కళా అవార్డ్స్ ప్రదానం చేస్తామండి టీచర్స్కి, పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్ కూడా. ముఖ్య అతిథులుగా మన శ్రీమతి కొండా సురేఖ మేడం గారు మినిస్టర్ వస్తున్నారు. అలాగే వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు, ఆయన ఇన్వైట్ చేస్తున్న ఆయన వస్తున్నారు. అలాగే కూచిపూడి పుట్టింది కూచిపూడి గ్రామం, ఆయన గురువుగారు శ్రీ కళారత్న డాక్టర్ వేదాంతం రాధేశ్యామ్ గారిని ఆయన ఇన్వైట్ చేసాం, ఆయన కూడా వస్తున్నారు. అలాగే శ్రీమతి అశ్రిత వేముగంటి ఫిల్మ్ యాక్టర్స్ అండి, బాహుబలి ఫేమ్ ఆవిడ. ఆవిడ బేసిక్గా కూచిపూడి డాన్సర్, కూచిపూడి కళాకారిణి. అందువల్ల మేము ఆవిడని ఇన్వైట్ చేస్తున్నాం. ఈ కూచిపూడికి లింక్ ఉంది కాబట్టి ఆవిడ కూడా వస్తున్నారండి. అలాగే ఫిల్మ్ ప్రొడ్యూసర్ డిఎస్ రావు గారు, పిల్ల జమీందారు చాలా సినిమాలు చేశారు, ద్రోణ ఇలా చాలా సినిమాలు చేశారు, మంచి టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్ ఉండి ఆయన కూడా ఇన్వైట్ చేస్తాం, ఆయన వస్తున్నారు. అలాగే మా ఆనం వెంకట్ సినిమాటోగ్రఫీ చాలా 30 సినిమాల దాకా చేశారు ఈయన. ఈయన కూడా చాలా ఇంట్రెస్ట్ ఇది దీని మీద, అందువల్ల ఈయన నేను మా ఫ్రెండ్ ఇన్వైట్ చేస్తాం, ఈయన కూడా వచ్చారు. అలాగే శ్యామ్ ఆలిటి గారు, రోజా క్రియేషన్స్ డైరెక్టర్. మేము వరంగల్ వచ్చినప్పుడు మాకు ఎవరు తెలీదు. మన అజయ్ గారు ఉన్నారండి, ఈయన యాక్టర్ బేసిక్గా. ఈయన ద్వారా మాకు ఈయన పరిచయం అయ్యారు. చాలా మంచి ఇక్కడ అన్ని విషయాలు చెప్పి ఎలా ఈ ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంటుంది ఏంటి, ఈ ప్రెస్ క్లబ్ తీసుకొచ్చారు. ఈయనకి కృతజ్ఞతలు శ్యామ్ గారు. ఇదండి మ్యాటర్.